Hi friends, welcome to cine family 2. Zeetelugu ఛానల్లో ప్రసారమయ్యే ఆల్ సీరియల్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతున్నాయి. ప్రతి సీరియల్కి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. అయితే ఇక నుండి ఆదివారం కూడా జీతెలుగు సీరియల్స్ మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నాయి. ఎలా అంటే ఇక నుంచి అనగా ఆగస్టు 25 నుండి ఆదివారం కూడా సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు ప్రసారమయ్యే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అండ్ అలాగే మా అన్నయ్య, నిండు నూరేళ్ల సావాసం, మేఘ సందేశం, పడమటి సంధ్యారాగం, త్రినయని ఈ ఆల్ సీరియల్స్ మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నాయి. ఈ న్యూస్ తెలుసుకున్న జీతెలుగు సీరియల్ ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఆదివారం కూడా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయబోతున్న జీతెలుగు సీరియల్స్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.